ఈరోజు నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్లో ఏదైతే మెప్మా పీడీ సార్ ఉన్నారో వారికి మెమరాండం ఇవ్వడం కోసం రావడం జరిగింది ఐద్వా ఆధ్వర్యంలో. ఏదైతే అమల్వాడిలో బాలాజీ సమాఖ్య దాంట్లో వచ్చిన సమస్యల వల్ల ఇరవై మూడు డ్వాక్రా గ్రూపులు ఇబ్బంది పడుతున్న మహిళలు మన దగ్గరికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మెమరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. ఎక్క ఆ సమాఖ్యలో ఆర్పీ లేదనే కారణం చూపించి ఆ కారణం చేత దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆ మహిళలకు ఎలాంటి లోన్లు రావడం లేదు, డ్వాక్రా లోన్లు. అట్లాగే వాళ్ళ ఏదైతే పొదుపు డబ్బులు ఉన్నాయో ఆ పొదుపు డబ్బులు కూడా తీసుకొని ఇవ్వట్లేదు. ఆర్పీ లేకపోతే సిఓ గారు సిగ్నేచర్ పెడితే డబ్బులు వస్తాయని సభ్యులు చెప్తా ఉన్నారు. సిఓ ఉండి కూడా ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెడుతుండ్రో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు రేపు ఈ సమస్యను కనుక సాల్వ్ చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు ఐద్వా ఆధ్వర్యంలో జరుగుతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.